కొందరైతే అంగట్లో అమ్మితే వాళ్ళు పూజ చేస్తారు కదా, అది కొనుక్కోకూడదు కదా. కొందరైతే ఏ వస్తువైనా కానీ పూజ చేసే వాళ్ళు అమ్ముతారు కదా, అది కొనకూడదు కదా. అంగట్లో ఒక మటన్ షాప్కు వెళ్ళినా, ఒక చికెన్ షాప్కు వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కానీ ఏదో ఒక పూజ చేసి వాళ్ళు అమ్ముతారు కదా, వాటిని క్రైస్తవుడు కొనకూడదు కదా అని చెప్తా ఉంటారు. మరి ఇది సత్యమా? వీరు చెప్పే దాంట్లో నిజముందా? నా సహోదరుడా, మనము మన సొంత మాటలు కాదు, నా మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఏం చెప్తుందో మనం చూద్దాం. మొదటి కొరింథీయులు 10వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట ఉంటుంది. మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయకయు కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును. మనస్సాక్షి నిమిత్తం అంటే నీ మనస్సాక్షి నిమిత్తము నీవు అంగటికి వెళ్ళినప్పుడు, అయ్యా ఇది విగ్రహములకు అర్పించినదా అని నీవు అడిగి విచారణ చేసినప్పుడు అతడు అవును విగ్రహమునకు అర్పించినదే అని నీతో చెప్పిన యెడల నీవు దాన్ని కొనవద్దు. అయితే నీవు అంగడికి వెళ్ళినప్పుడు ఏ విచారణ చేయకయు అంటే అది అర్పించినదా అర్పింపకపోయినదా అని నీవు ఏ విచారణ చేయకయు కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని తినవచ్చును. మన ఈ లోకంలో ఎన్నో అంగళ్ళు ఉన్నాయి. ఆ అంగడిలో ఏది అమ్మినా అతనికి మనకు డబ్బు అనేది రుణం తీరుస్తుంది. కాబట్టి మనము కటికవాని అంగడిలో అమ్మునదేదో దానిని నిరభ్యంతరంగా తినవచ్చును. అయితే ఎందుకు తినవచ్చునంటే మనం ఏం విచారణ చేయడం లేదు. అయ్యా ఇది దేనికి పెట్టింది, ఎక్కడ పెట్టినావు, ఎక్కడ పూజించి తెచ్చినావు, ఏ విగ్రహానికి పెట్టినావు మనం అడగడం లేదు. ఎందుకంటే ఒకవేళ అతని మనస్సాక్షి ఆ అంగడి వాడే అయ్యా ఇది విగ్రహాలకు పెట్టింది అని చెప్పినడల కొనవద్దు. కానీ ఏ విచారణ చేయకయు దానిని నీవు కొనవచ్చును, తినవచ్చును. అయితే.